జామ్, మొత్తం జామ్. హైదరాబాద్ లో అనూహ్యంగా ట్రాఫిక్ జామ్స్ పెరిగిపోయాయి. పెట్రోల్ దొరకదన్న భయంతో ఒక్కసారిగా రోడ్లపైకి వాహనదారులు వచ్చేశారు. మియాపూర్ టు ఎల్బీ నగర్ దారిలో అనేక చోట్ల రోడ్లపై వెహికల్స్ అన్ని నిలిచిపోయాయి. ఒక్కసారి టీవీ నైన్ స్క్రీన్ చూడండి, మొత్తం ఏ కనుచూపు మేర వరకు మనకి ఆగిన వాహనాలు కనిపిస్తున్నాయి. మామూలుగానే ట్రాఫిక్ జామ్ తో నగరం ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక ఎప్పుడైతే వాహనాలు అన్ని ఒకేసారి రోడ్లపైకి వచ్చాయో ఇక దాని గురించి చెప్పతరమా. పంజాగుట్ట నుంచి మాదాపూర్ వరకు భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. గచ్చిబౌలి, ఐకియా జంక్షన్, కొండాపూర్ ఏరియాల్లో కిటకిట. చాలా మందికి అసలు కారణం కూడా తెలియదు. వాళ్ళు పెట్రోల్ కొట్టించుకుందామని బయటకు వచ్చిన తర్వాత కిలోమీటర్ల కొద్దీ వాహనాల క్యూ చూసిన తర్వాత వామ్మో ఎందుకు ఈ క్యూ అని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే ఐదు రోజులు స్ట్రైక్ అంటున్నారట కదా అని ఈ ఒక్క వార్తతోటి మొత్తం నిజంగానే ఐదు రోజులు స్ట్రైక్ అంటే అప్పటికే ఆల్రెడీ ట్యాంక్ నిల్లై ఉన్న వాళ్ళు కూడా నిజంగానే కంగారుగా కంగారుగా వెళ్ళి మొత్తం వాహనం వరకు వచ్చారు. ఫుల్ ట్యాంక్ గనక కొట్టించుకుంటేనే అప్పుడు కాస్త ఉపశమనం పొందుతారని వచ్చారు. కానీ ఈలోపు నో స్టాక్స్ బోర్డు కనిపించేశాయి. ఇక మామూలుగానే పెట్రోల్ లేదు, ఇంకొక ఐదు రోజులు పెట్రోల్ దొరకదు, ఇప్పుడు నో స్టాక్ బోర్డ్స్, ఇంకేం చేయాలి? సో ప్రస్తుతం హైదరాబాద్ మాత్రమే కాదు, యాక్చువల్గా రెండు తెలుగు రాష్ట్రాల్లోని పరిస్థితి ఇలాగే ఉంది. కానీ మీకు హైదరాబాద్లోని కీలకమైన కూడళ్ల దగ్గర వెహికల్స్ ఎలా రద్దీగా ఉన్నాయో, మొత్తం ట్రాఫిక్ జామ్ ఏమైందో, ఈ ట్రాఫిక్ వల్ల అంటే పెట్రోల్ బంకుల వద్ద ఉన్న క్యూల వల్ల మొత్తం ఎంటైర్ నగరమే మనకి ట్రాఫిక్ జామ్ అయింది. ఒకసారి చూడండి, మీరు చూస్తున్న విజువల్స్ లో పెట్రోల్ బంక్ కనిపించకపోవచ్చు, కానీ పెట్రోల్ బంకుల దగ్గర ఉన్న రద్దీ కారణంగా మిగిలిన ఏరియాల్లో కూడా ట్రాఫిక్ మొత్తం ఆగిపోయింది. ఒకసారి మీరు చూడండి, మొత్తం మా ప్రతినిధులు కూడా సిద్ధంగానే ఉన్నారు, ఎక్కడికక్కడ ఇన్ఫర్మేషన్ అందించడానికి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సో ఒకసారి మా ప్రతినిధులు ప్రణీత అండ్ విద్యాసాగర్ ప్రస్తుతం లైవ్ లో మనకు కనిపిస్తున్నారు. మొదటిగా ఒకసారి మనం ప్రణీత దగ్గరికి వెళదాం. ప్రణీత, ఒక్కసారిగా ఇంతకు ముందు కూడా మీరు చెప్పారు, ఈవెన్ ఆటోలకు సంబంధించి ఎల్పిజి ఏదైతే ఉందో అది మాత్రమే అలౌ చేస్తున్నారు తప్పితే మిగిలిన వారు ఎక్కడా కూడా మొత్తం రెండు కిలోమీటర్ల వరకు అని. కానీ ఇప్పుడు నో స్టాక్స్ బోర్డు కనిపిస్తున్నప్పుడు వాహనదారుల వైపు నుంచి రియాక్షన్స్ ఎలా ఉన్నాయి ప్రణీత?
యా, ఒక వన్స్ ఒక ఫిల్లింగ్ స్టేషన్ దగ్గరికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి క్యూని చూసి అక్కడ స్టాక్ ఉందా లేదా అనేటువంటి విషయం పక్కన పెడితే అక్కడ ఉందేమో అని చెప్పేసి ఒక్కొక్కరుగా క్యూలు కడుతున్నారు. సో వెనకల వచ్చేటువంటి వారికి అక్కడ నిజంగానే ఉందేమో, ఆ స్టాక్ ఉన్నటువంటి కారణంగానే ఇంత క్యూ ఉందేమో అని చెప్పేసి వాళ్ళు కూడా వెయిట్ చేసినటువంటి పరిస్థితి. తీరా లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ కంప్లీట్ బంక్ లోపలికి అయితే వాళ్ళని అలౌ చేయట్లేదు. అక్కడ నో స్టాక్ బోర్డు చూసి అందరూ కూడా నిరాశతో వెన్నుతిరుగుతున్నటువంటి పరిస్థితి. చాలా స్టేషన్స్ లో ఇదే సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఇక్కడ జామ్ అయిపోయినటువంటి దృశ్యాలు చూస్తేనే ఏ రేంజ్ లో హైదరాబాద్ లో ఈ రోజు ట్రాఫిక్ స్తంభించిందో మనం అర్థం చేసుకోవచ్చు. కేవలం పెట్రోల్ బంకుల వద్ద ఉన్నటువంటి ఫ్యూయల్ స్కేర్సిటీ కారణంగానే ఈ పరిస్థితి ఏర్పడింది. అంటే కేవలం హైదరాబాద్ అనే కాదు, మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బంకుల వద్ద కూడా ఇదే పరిస్థితి. అయితే చాలా వరకు అక్కడ ఉన్నటువంటి పెట్రోల్ బంక్ ఓనర్స్ చెప్తున్నటువంటి డీటెయిల్స్ ప్రకారం అయితే ఇవాళ రాత్రికి కొన్ని ట్యాంకర్స్ వస్తాయని చెప్పేసి చెప్తున్నారు. మరి వాళ్ళు ఇనిషియల్ గా టెంపరీ డ్రైవర్స్ ఏమైనా పెట్టుకొని పోలీసులు బందోబస్తు సహాయంతో అక్కడ ఉన్నటువంటి ట్యాంకర్స్ ఫిల్లింగ్ స్టేషన్స్ వద్దకి చేరుకొని ఇక్కడ ఫిల్లింగ్ స్టేషన్లో మొత్తం ఫ్యూయల్ని వాళ్ళంతా నింపితే తప్ప పరిస్థితి సాల్వ్ కానటువంటి సిచ్యువేషన్. ఇక్కడ ఒకసారిగా జామ్ అయిపోయి ఉన్నటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. దట్టు సాయంత్రం ఇళ్లకు వెళ్ళేటువంటి టైం, చాలా రద్దీగా ఉండేటువంటి ప్రదేశం లోనే పరిస్థితి ఈ విధంగా ఉంటే అటు మామూలు ప్లేసెస్ లో కూడా ఇదే స్థాయిలో పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే కేవలం పెట్రోల్ బంకుల ఎఫెక్ట్ ఈ రోజు హైదరాబాద్ లో చాలా చోట్ల మనకు కనిపిస్తున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాము. ప్రజెంట్ నేను జీవికే వద్ద ఉన్నాను. జీవికే నుండి టువర్డ్స్ పంజాగుట్ట వెళ్ళేటువంటి రోడ్ ఇది. మొత్తం అక్కడ పంజాగుట్ట నాగార్జున సర్కిల్ వద్ద ఉన్నటువంటి పెట్రోల్ బంక్ ఎఫెక్ట్ కారణంగా ఈ స్థాయిలో వాహనాలు అన్నీ కూడా ట్రాఫిక్ లోనే స్తంభించిపోయాయి. మొత్తం స్లోగా ట్రాఫిక్ మూవ్మెంట్ ఉన్నప్పటికీ అటు వాహనదారులు మాత్రం వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎక్కడ పెట్రోల్ బంక్స్ ఉన్నాయో అక్కడ మాత్రమే ఈ పరిస్థితి లేదు. దాని ఎఫెక్ట్ రిమైనింగ్ ప్లేసెస్ లో కూడా మనకు కనిపిస్తుంది. ఉదాహరణకి ఎక్కడో నాగార్జున సర్కిల్ వద్ద ఉన్నటువంటి పెట్రోల్ బంక్ కారణంగా ఇక్కడ అంటే టువర్డ్స్ తాజ్ కృష్ణ వరకు కూడా ఇదే పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరోవైపు ఐక్యాకి సంబంధించినటువంటి ప్లేస్ లో కూడా చూడొచ్చు. అటు ఐక్యా నుండి మొదలు పెడితే టువర్డ్స్ బయోడైవర్సిటీ వెళ్ళేటువంటి రోడ్ అంతా కూడా కంప్లీట్ జామ్ అయిపోయినటువంటి పరిస్థితి. మరోవైపు పంజాగుట్ట నుండి వచ్చేటువంటి రోడ్లో చూస్తే అక్కడ రెండు పెట్రోల్ బంకులు ఉన్నాయి. రెండు కూడా పూర్తిగా అవుట్ ఆఫ్ స్టాక్ ఉన్నటువంటి బోర్డ్స్ కనిపించాయి. అవుట్ ఆఫ్ స్టాక్ బోర్డు ఉన్నా సరే కొంతమంది తమ పెట్రోల్ తమ బైక్ లో కంప్లీట్ ఫ్యూయల్ అయిపోయింది, ఎక్కడ కూడా ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళినటువంటి పరిస్థితి ఉందని తెలిసినా సరే వాళ్ళు అక్కడ తమ బైక్లను వదిలేసి ఆర్టీసీ బస్సులను ఎక్కేసి వెళ్ళిపోతున్నటువంటి దృశ్యాలు కూడా కాసేపు క్రితమే మనం చూసాము. మరోవైపు మైత్రివనం, బేగంపేట ఈ రెండు పెట్రోల్ బంకుల వద్దనే ప్రస్తుతం హైదరాబాద్లో అంటే మెయిన్ సిటీ వరకు చూస్తే మాత్రం ఈ రెండు పెట్రోల్ బంక్స్ల వద్ద మాత్రమే ఫ్యూయల్ దొరుకుతుంది. ఈ రెండు పెట్రోల్ బంకుల వద్ద దాదాపు రెండు మూడు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ అంతా కూడా స్తంభించిపోయింది. సో అక్కడ పోలీసులు సైతం రంగప్రవేశం చేయాల్సి వచ్చింది. అక్కడ కంప్లీట్ పోలీసులు కూడా అక్కడికి చేరుకొని ట్రాఫిక్ అంతా కూడా క్లియర్ చేసేటువంటి దాంట్లో భాగంగా అక్కడ ఫ్యూయల్ ఉన్నటువంటి చోటున కూడా పోలీసులు అది ఫిల్లింగ్ కాకుండా ఉండేందుకు వాళ్ళు అక్కడనే ఆ ఫ్యూయల్ని నింపేటువంటి ప్రయత్నాన్ని అంతా కూడా పోలీసులు ఆపేశారు. ఎందుకంటే అక్కడ ఆ ఫ్యూయల్ అక్కడ ఉంది కాబట్టి చాలా మంది బార్లు తీరి ఉన్నారు.
ప్రణీత, ఒకసారి మీరు హోల్డ్ లో ఉండండి. ప్రణీత, ఒకసారి మీరు హోల్డ్ లో ఉండండి.